అయితే మా ఇంటికాడైతే మస్తు వాన పడుతుంది. ఈ వానకి ఈ సాయంత్రానికి మంచి చాయ్, ఇట్లనే ఓ నాలుగు ఉడుకుడుకు మిర్చి బజ్జీలు తిన్నామనుకోండి, సూపర్ ఉంటుంది కదా. మిర్చి బజ్జీ అయితే సాఫ్ట్గా రానికైతే శనగపిండిలో కొద్దిగంత బియ్య పిండి కలుపుకొని ఉప్పు వాము అయితే పిండిలో కలిసేటట్టు ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటే అయితే మంచిగా కలుపుకోవాలి, మెత్తగా పడేటట్టు. పిండి అయితే పలసగా పడేదాకా కలుపుకున్న తర్వాతనైతే కొద్దిగంత అయితే కారం వేసుకొని మంచిగా అది కూడా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత అయితే మరీ పలసగా కాకుండా పిండి అయితే మిర్చికి పట్టుకునేటట్టు అయితే కలుపుకోవాలి. ఇక మిర్చిలో ఉన్న గింజలన్నీ మొత్తం తీసేసి మిర్చిలకు ఉప్పు అంటించినాం అనుకోవాలి, మిర్చిలు అయితే చేదెక్కే రుచి కూడా మంచిగా ఉంటది. ఇంకేమున్నదిగా మిర్చిని అయితే పిండిలో మంచిగా ముంచిన తర్వాత వేడి వేడిగా మసులుతున్న నూనెలో వేసుకుంటే ఎర్రగా ఏగేదాకా ఉంచి వేడి వేడి మిరపకాయ బజ్జీలు బయటికి వచ్చినాక తింటే సూపర్ ఉంటది. మీ ఊర్లో కూడా వాన పడుతుందా మరి? వాన పడుతుందో లేదో కామెంట్ చేయాలి. అట్లా చూసిపోకుండానైతే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.